మిత్రులారా, తెలంగాణ హైకోర్టులో దాదాపుగా 1673 పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేయడం అనేటువంటి జరిగింది. అయితే దీంట్లో క్వాలిఫికేషన్ని బట్టి కొన్ని ఏమో 7th క్లాస్కి సంబంధించిన క్వాలిఫికేషన్, కొన్ని ఏమో 10th వరకే చదవాలి, హయ్యర్ ఎడ్యుకేషన్ ఉంటే వాళ్ళకి అలో లేదు. అదేవిధంగా కొన్ని ఏమో ఇంటర్మీడియట్ పైన, కొన్ని ఏమో డిగ్రీ పైన ఇక్కడ మనకు క్వాలిఫికేషన్ని బట్టి నోటిఫికేషన్ విడుదల చేయడం అనేటువంటి జరిగింది. ఈ 1673లో మనకు రికార్డ్ అసిస్టెంట్ కావచ్చు, టైపిస్ట్ కావచ్చు, కాపీయిస్ట్ కావచ్చు, ఆఫీస్ సబార్డినేట్ కావచ్చు, Junior Assistant కావచ్చు, కంప్యూటర్ ఆపరేటర్ కావచ్చు, ఈ రకంగా ఇవన్నీ కలిపి 1673 బ్రేకప్ వేకెన్సీస్ కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో దాదాపుగా మనమైతే ఒక్కొక్క దాని గురించి పూర్తిగా తెలుసుకోవాలి కాబట్టి మొదటగా అయితే ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించినటువంటి స్కేల్ ఎలా ఉంటుంది, దాని క్వాలిఫికేషన్ ఏముంటుంది, అవన్నీ పూర్తి విషయాలు అయితే సిలబస్ ఏముంటుంది, ఎగ్జామ్ ఫీ ఎప్పుడు ఉంటుంది, డేట్ ఎప్పుడు అనేటువంటిది పూర్తి విషయాలు అయితే తెలుసుకుందాం. వీలైతే మన వీడియోని లైక్ చేయండి, వీలైతే తప్పకుండా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అదే రకంగా లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా చూసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటిది ఒక్కసారి ఆఫీస్ సబార్డినేట్, ఇక్కడ చూడండి ఆఫీస్ సబార్డినేట్ అప్లికేషన్ అనేటువంటిది ఆఫీస్ సబార్డినేట్ గురించి మనమైతే తెలుసుకుంటున్నామండి. ఇక్కడ ఆఫీస్ సబార్డినేట్కు సంబంధించినటువంటి 19,000 నుంచి 58,850 వరకు దానికి సంబంధించినటువంటి పే స్కేల్ అనేటువంటిది ఉంటుంది. అప్లికేషన్ మనం చూసినట్లయితే ఒక్కసారి దీనికి సంబంధించినటువంటి పబ్లికేషన్ ఆఫ్ నోటిఫికేషన్ 2వ తారీఖు రావడం అనేటువంటి జరిగింది, నిన్న వచ్చిందండి. దీనికి సంబంధించినటువంటి 8వ తారీఖు జనవరి 8వ తారీఖు నుంచి 31 జనవరి లాస్ట్ డేట్ అనేటువంటిది అప్లై చేసుకోవడానికి ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదే 31వ తారీఖు అప్ టు 11:59 PM వరకు మనకు అప్లికేషన్ డేట్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి తప్పకుండా జనవరి 31వ తారీఖు దీనికి సంబంధించినటువంటి లాస్ట్ డేట్. కాబట్టి 8వ తారీఖు స్టార్ట్ అవుతుంది, 31వ తారీఖు దీనికి సంబంధించినటువంటి ఎండ్ అవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించి అప్లై చేసుకోవడానికి తప్పకుండా ప్రయత్నం అయితే చేయండి. అయితే అప్లికేషన్స్ అనేటువంటిది మనకు కామన్గా ఇందులో ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఒక్కసారి మనం తెలుసుకుంటే, ఇప్పుడు బ్రేకప్ వేకెన్సీస్ అనేటువంటి చూసినట్లయితే ఓసీకి సంబంధించినటువంటి 24 పోస్టులు ఉన్నాయండి. ఎవరైనా రాసుకోవచ్చు ఓసీ అంటే. ఇందులో 8 మాత్రం ఉమెన్స్కి ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్కి సంబంధించింది 7 పోస్టులు ఉన్నాయి, దీంట్లో 2 మాత్రం ఉమెన్స్కి కేటాయించడం అనేటువంటి జరిగింది. బ్లైండ్ వాళ్ళకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక పోస్టు, అదేవిధంగా డిసేబిలిటీ ఆఫ్ వాళ్ళకైతే ఒకటి, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్కు ఒక పోస్టు. బీసీఏకు 5 పోస్టులు ఉన్నాయండి, దాంట్లో 2 ఉమెన్స్కి కేటాయించడం అనేటువంటిది జరిగింది. బీసీబీ 10 పోస్టులు ఉంటాయండి, దాంట్లో 4 ఉమెన్స్కు కేటాయించడం జరిగింది. బీసీసీకి 2 అండి, అవన్నీ ఆ 2 కూడా అందరికీ. బీసీడి 5 ఉంటాయండి, అందులో ఉమెన్స్కు 2 ఉంటాయండి. బీసీఈ అనేటువంటిది 4 పోస్టులు, ఒకటి ఉమెన్స్కు. ఎస్సీ అనేటువంటిది 11 పోస్టులు ఉంటాయి, అందులో 3 మాత్రం ఉమెన్స్కు ఉంటుంది. ఎస్టీ 4 ఉంటాయండి, అందులో 2 ఉమెన్స్కు. మొత్తము 75 పోస్టుల్లో 24 పోస్టులు ఉమెన్కు రిజర్వ్ చేయబడి ఉంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్, ఎగ్జామ్ ఎలా ఉంటుంది అనేటువంటిది పూర్తిగా తెలుసుకుందాం. ఫస్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే మెయిన్గా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఇక్కడ చూడండి. ఇక్కడ సెవెంత్ నుంచి have passed exam between seventh నుంచి 10th class వరకు చదివిన వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబిలిటీ. కాబట్టి దీనికంటే ఎక్కువ చదివిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, higher education than 10th class shall not be consider as eligible. కాబట్టి 10th class వరకు చదివి ఆపేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబిలిటీ. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. సార్ నేను ఇంటర్ ఉంది అంటే you are not eligible. Okay sir, నేను డిగ్రీ చదివాను, మీరు ఎలిజిబుల్ కాదు. కాబట్టి ఇక్కడ సెవెంత్ అదేవిధంగా 10th వరకు చదివినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సెవెంత్ క్వాలిఫికేషన్ ఉన్నా కానీ ఎయిత్, నైన్త్, 10th వరకు ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆన్లైన్ అప్లై అనేటువంటిది చేసుకోవడం అనేటువంటిది జరగాలి. ఏజ్ అనేటువంటిది 1-7-2025. అయితే ఇక్కడ మనకు 18 ఇయర్స్ నుంచి, తప్పకుండా 18 ఇయర్స్ నుంచి 34 ఇయర్స్ వరకు మనకు ఏజ్ అనేటువంటిది ఉండాలి. అయితే ఎస్సీ, ఎస్టీ, అదేవిధంగా బీసీ, ఏజెన్సీ, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 5 సంవత్సరాల రిలాక్సేషన్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పీడబ్ల్యూడి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు 10 ఇయర్స్ రిలాక్సేషన్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇది ఏజ్ లిమిట్. ఇంకా రిజర్వేషన్ అంటే కామన్గా ఇప్పుడు ఉన్నటువంటి రిజర్వేషన్ ఏ రకంగా ఉందో మనకు అదే రకంగా ఉంటుంది. హారిజెంటల్ అనేటువంటిది ఇంప్లిమెంటేషన్ చేయడం అనేటువంటి జరుగుతుంది. 33% రిజర్వేషన్ అనేటువంటిది ఉంటుంది. మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ అంటే ఎలా రిక్రూట్మెంట్ చేస్తారు? 45 మార్కులకు పరీక్ష అనేటువంటిది ఉంటుంది. వైవా అనేటువంటిది 5 మార్కులకు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ 45 క్వశ్చన్స్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఈ 45 క్వశ్చన్స్లో మనకు మెయిన్గా general knowledge and each question will carry 1 mark and in the duration of the OMR based examination will be 60 minutes. కాబట్టి ఎన్ని మినిట్స్ ఉంటుందండి? 60 మినిట్స్ అనేటువంటిది ఉంటుంది మనకు. అయితే 45 క్వశ్చన్స్ ఉంటాయి, 45 మార్కులకు ఎగ్జామ్ ఉంటుంది. అయితే ఇక్కడ మనకు ఉన్నటువంటి దాంట్లో మెయిన్గా మనకు ఇక్కడ 5 మార్క్స్ అనేటువంటిది వైవా ఉంటుంది. మిగతావన్నీ కూడా మనకు జనరల్ నాలెడ్జ్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఇంగ్లీష్ మరియు తెలుగులో ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. నెక్స్ట్ కామన్గా అన్నీ కామన్గా ఉన్నటువంటి ఉన్నాయండి. ఎగ్జామినేషన్ ఫీ అనేటువంటిది 600 ఎగ్జామ్కు సంబంధించినటువంటి ఫీ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్, అదేవిధంగా పీడబ్ల్యూడి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు 400 అనేటువంటిది ఫీ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత మెరిట్ లిస్ట్ అనేటువంటిది 1:3 అనేటువంటిది ఇస్తారు. కామన్గా ఎవరైతే ఎగ్జామ్లో బాగా మార్కులు స్కోర్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఇక్కడ వైవకు అలో చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇంకా డాక్యుమెంటేషన్, సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించింది మీకు ఎస్ఎస్సి ఉంటే ఎస్ఎస్సి, లేకుంటే మీకు ఏదైతే ఎంతవరకు చదివారో క్వాలిఫికేషన్ అవన్నీ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇవి జనరల్ ఇంట్రడక్షన్కి సంబంధించింది. కాబట్టి ఈ రకంగా అయితే మనకు ఉంటుంది. ఇప్పటి వరకు ఎలాంటి అంటే దీనికి సంబంధించినటువంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీ అందరికీ తెలియడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఏది ఏమైనా తప్పకుండా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఈ 75 పోస్టులలో 75 పోస్టులలో అంటే మీరు 7th వరకు చదివి, 10th వరకు చదివి, కొద్దిగా నేను ఆపేసిన, కొద్దిగా బాగా క్లియర్గా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఈ అవకాశం ఉంది. దీంట్లో దాదాపుగా మనకు ఒక 24 ఉమెన్స్కి సంబంధించిన రిజర్వ్ చేయబడి ఉంటాయి కాబట్టి తప్పకుండా. అదే రకంగా ఇక్కడ 45 మార్క్స్ అనేటువంటిది ఉంటుంది మనందరికీ. ఈ 45 మార్క్స్లో మనకు 5 మార్క్స్ అనేటువంటిది వైవాకు ఉంటుంది. కాబట్టి ఇవి జనరల్ నాలెడ్జ్కి సంబంధించినటువంటి అన్నీ కూడా ఉండడం అనేటువంటిది జరుగుతుంది. సో ఏదేమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అదే రకంగా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.